ఇప్పుడు మనం తిరుమ ఇప్పుడు మనం అది అలిపిరి నడకదారి వద్ద ఉన్నాం. తిరు తిరుమలకు వచ్చే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనం ప్రజలతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి, నా పేరు వేణుగోపాల్ స్వామి అండి. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి తిరుమలకు వస్తున్నా అండి. చిన్నప్పుడు మా మమ్మీ డాడీ వాళ్ళతో వచ్చేవాళ్ళని, ఇప్పుడు నేను ఫ్యామిలీతో వచ్చాను. ఆషాఢ మాసం భక్తుల రద్దీ తక్కువ ఉంటుందని చెప్పేసి ఈరోజు సెకండ్ సాటర్డే, రేపు సండే అని చెప్పి వచ్చాము. కానీ ఇక్కడ రష్ చాలా విపరీతంగా ఉంది, భక్తులు అధిక సంఖ్యలో ఉన్నారు. మేము నడకదారిలో వెళ్తున్నామండి. ఇక్కడ తిరు తిరుపతికి వచ్చామండి. క్వశ్చన్
ఆ, ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు మీరు?
మేము నే ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
ఇరవై. ఆ, మీ పేరు?
నా పేరు వేణుగోపాల స్వామి.
ನಾವು ಬೀದರಿಂದ ಬಂದಿದ್ದೇವೆ.
మీ పే
ಪ್ರೇಮ್ ಕುಮಾರ್, ಬೀದರಿಂದ ಬಂದಿದ್ದೇವೆ. ದೇವ್ರ ದರ್ಶನಕ್ಕಂತ ಬಂದೀವಿ. ಮಾರ್ನಿಂಗ್ ಆರಕ್ಕೆ ಇಲ್ಲೇ ಇದ್ದೀವಿ. ಇವಾಗ ದರ್ಶನಕ್ಕೆ ನಡೆದೀವಿ. ದೇವ್ರ ದರ್ಶನ ಮಾಡ್ಕೋಬೇಕು. ತಿಮ್ಮಪ್ಪನ ದರ್ಶನ ಅಂದ್ರೆ ಬೀದರಾಗೆಲ್ಲ ಭಾಳ ಫೇಮಸ್ ಅದ. ಎಲ್ಲರೂ ಇದು ದೇವರು ಎಲ್ಲ ಕಡೆ ಫೇಮಸ್ ಇದ್ದಾರೆ ದೇವರು.
టైమింగ్
ಟೈಮಿಂಗ್ ಮಾರ್ನಿಂಗ್ ಆರಕ್ಕೆ ಮಾರ್ನಿಂಗ್ ಆರಕ್ಕೆ ಬಂದೀವಿ. ಇವಾಗ ದರ್ಶನ ನಡೀತಾ ಇದ್ವಿ ಹನ್ನೊಂದು ಗಂಟೆಗೆ.
ఏ- ఏ- ఎంత సమయం పడుతుంది దర్శనానికి?
ನಾವು ಟೋಟಲ್ ಹತ್ತು ಜನ ಬಂದೀವಿ. ಗಾಡಿ ಕಟ್ಕೊಂಡು ಬಂದೀವಿ. ಫೋರ್ ವೀಲರ್ ತೊಗೊಂಡು ಬಂದೀವಿ.
శ్రీ మేము మార్నింగ్ ఎనిమిది గంటలకు వచ్చాము. దర్శనం నైట్ అవుతుంది. ఆహా, అట్లా ఏం లేదు. నమ్మకం.
తిరుమలకు నడిచి వచ్చే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనం అలిపిరి నడకదారి వద్ద ఉన్నాము. ఇప్పుడు మనం భక్తులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
మీ పేరు?
హలో అండి, సాయి కుమార్,
సాయి కుమార్. ఏ ఊరు నుంచి వచ్చారు?
బెంగళూరు అండి.
ఆ, బా- న- మ- నడకదారి వద్ద మీరు మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చారా ఎలా?
లేదండి, అనుకున్నాను వద్దామని. ఫస్ట్ ఫస్ట్ టైం రావడం, దేవుడి పైన ప్రేమ భక్తితో ఈసారి చేద్దాం ఫస్ట్ టైం ఇలా అని వచ్చాను.
టోకెన్ ఉందా?
వాళ్ళు ఇప్పుడు టోకెన్ లేదు, ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ చేస్తాం అనమాట.
టోకెన్ ఉందా?
అదే బెంగళూరు అండి.
ఏ ఊరు? బెంగళూరు.
అవును.
ఎప్పుడు వచ్చారు తిరుపతికి?
తిరుపతికి ఇవాళ ఇప్పుడు ఇవాళ పొద్దునే వచ్చామండి. కాణిపాకం వెళ్ళి ఇవాళ మార్నింగ్ వచ్చాం.
ఓకే, చెప్పండి.
మీ పేరు?
బ్రహ్మేశ్వరయ్య,
ఊరు?
కర్నూలు జిల్లా ఎరకల్ కృష్ణగిరి మండలం ఎరకల్చెరువు గ్రామం.
ఆ, మీరు నడిచి వచ్చేదానికి కారణం ఏమైనా ఉందా?
ఈరోజు నా బర్త్డే, అందుకే నా దర్శనం చేసుకుందామని స్వామివారిని వచ్చిన.
ఆ, మీ మీ పేరు?
మేము మేము మణుగూరు. నా పేరు లక్ష్మి. మేము మణుగూరు నుండి వస్తున్నాము. దేవుని దర్శనం కోసం మెట్ల నుండి వెళ్ళి నడుచుకుంటూ పోతున్నాము. ఇదే ఫస్ట్ సారి.
ఎన్ని రోజులు అయింది వచ్చి? ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు తిరుపతికి?
ఈ నైటే ఇప్పుడే ఫస్ట్ సారి ఇప్పుడు పోతున్నాము.
నైట్. ఓకే, దర్శనంకి టైమింగ్ ఇచ్చారా?
దర్శనం ఇప్పుడే పోతున్నాము.
ఓకే, జరుగుతుంది, బాగా జరుగుతుందని నమ్ముతున్నారా?
ఇప్పుడే వెళ్తున్నాము. మా నమ్ముకుంటున్నాం.
Okay okay, thank you మా.
దేవుడు మంచిగా మమ్మల్ని <laughs> దర్శనం ఇదే దర్శనం చేస్తాం.
ఓకే, thank you మా, thank you.
ఓకే, నా పేరు దేవరాజ్, కర్ణాటక నుంచి వచ్చినాము. నిన్న ఆఫ్టర్నూన్ టూ కల్లా నించున్నాం టికెట్ కోసం. కొంచెం ఇబ్బంది అయింది. ఫోర్ ఫోర్ అవర్స్ అలాగా నించుకున్నాం టీ టికెట్ కోసం. నైట్ ఎయిట్ కల్లా ఉంది, వెళ్తున్నాం.
Okay, thank you.
Okay, thank you.
ఇప్పుడే వచ్చాం.
మాట్లాడండి.
నా పేరు ప్రణతి, నేను కడప నుంచి వచ్చా. ఇప్పుడే దర్శనం కోసం వచ్చినాం. ఎంత టైం పడుతుందో తెలీదు. దర్శనం ప్రశాంతంగా అవ్వాలి.
కాకపోతే హెవీ రష్ ఉంది.
కాకపోతే చాలా హెవీగా రష్ ఉంది. ప్రశాంతంగా దర్శనం అయ్యి బయటికి వస్తాము అని అనుకున్నాను.
దేవుని చూడాలని ఆశగా ఉంది.
దేవుణ్ణి చూడాలని ఆశగా ఉంది. ఆయన కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం.
దర్శనం జరుగుతుందో లేదో కూడా తెలియదు అని చెప్పండి.
దర్శనం జరుగుతుందో లేదో తెలియదు, అంత రద్దీగా ఉంది.
అదే చిన్న చెప్పాల్సింది. Okay okay.